హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు పాతకాలం నాటి వంట ఎంతో రుచికరమైనది చేసి చూపిస్తాను. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళు అనమాట ఇది. అదేనండి vankayaullikaaram. దీనికి ఏమి మసాలా అనేవి పడవు, ఒట్టి ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు ఇంతే. ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి కనుక దీన్ని నేను చేసినట్టుగానే మీరు చేసుకుని తింటే లొట్టలేసుకుంటే కంచాలు కంచాలు లాగేస్తారు. ఎంతో రుచికరమైంది, పాతకాలం నాటిది కాబట్టి మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. ఇలాంటి వంట మీరు తిన్నప్పుడు నాయనమ్మలు తాతలు ఉన్న కాలంలో మనం ఈ కూర రుచి చూసామనేది ప్రతి ఒక్కళ్ళకి ఆ జ్ఞాపకాలు గుర్తొస్తాయి. అందుకే ఈరోజు నేను మీకు ఎలా చేయాలో సింపుల్గా చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, వంకాయలు కడుక్కుని ఘాట్లు పెట్టుకుని ఉల్లిపాయలు రుబ్బుకోవాలండి చక్కగా పేస్ట్ లెక్క ఆ పని ఉంది. అందుకని ఇక ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, దీనికి కరివేపాకు కూడా కావాలండి. 2 రెమ్మలు తెంపుకొని రెడీగా పెట్టుకుందాం. ఓకే, 750 గ్రాములు వంకాయలు తీసుకున్నానండి నేను. 2 రెబ్బలు కరివేపాకు, 20 ఎండుమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు 5, వంకాయలు వేసుకోవడానికి నీళ్లు పెట్టుకుని ఉప్పు వేసి పెట్టుకుందాం. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ముక్కలు కోసుకోవాలండి, ఎందుకంటే రుబ్బుకుంటాం కాబట్టి. ఈ వంకాయలు గుత్తి వంకాయ టైపులో కాడలు చివర కోసి 4 ఘాట్లు పెట్టుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఉల్లిపాయలు వేయించుకోవడానికి ముందుగా పొయ్యి వెలిగించుకుందామండి. ఇది చూసారండి, తిప్పతీగ ఎంత బ్రహ్మాండంగా వాగిందో. మన పందిరి మొత్తాన్ని పచ్చగా నింపేసింది అనమాట. అందుకే నేను ఈ పందిరి కింద పడుకుంటే చల్లగా ఉంటుంది. ముందుగా ఒక చెంచా నూనె వేసుకుని ఎండుమిరపకాయలు వేయించుకుని ప్లేట్లో తీసుకుందాం. ఇంకో చెంచా నూనె అందులోనే వేసుకుని కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి 70% వరకు వేయించుకుని పక్కన పెట్టుకుందాం.
ఇదిగోండి, ఈ మాత్రం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకుందాం. ఎందుకంటే రోట్లు వేసి రుబ్బుకోవాలి కదా, చల్లారాలన్నమాట. ఈ ఉల్లిపాయలు చల్లారేలోపు వంకాయల్ని 50% మగ్గించుకుందాం. 4 చెంచాలు నూనె వేసుకుని ఘాట్లు పెట్టుకున్న వంకాయలన్నీ అందులో వేసేసుకుందాం. ఒక్క అర చెంచా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం మంటలో ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకుందాం. వంకాయలు అడుగు పట్టకుండా 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం. 7 నిమిషాలు పట్టిందండి 50% మగ్గటానికి. ఇలా ముడతలు పడి కాయ మెత్తబడితే 50% చక్కగా మగ్గినట్టు. ఈ వంకాయలు చల్లారేలోపు ముందుగా ఎండుమిరపకాయలు దంపుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని రుబ్బేసుకుందాం. ఎండుమిరపకాయలు చూసారండి, ఇలా కచ్చా పచ్చాగా దంపుకుంటేనే తినేటప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఈ మిరపకాయలు ఉల్లిపాయలు కలిపి రుబ్బేసుకుందాం. కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి, గుర్తుంచుకోండి. నీ ఆసే నాకు ఆరాధనం, ప్రేమించే గుండె ఒక నందనం, అప్పగించానికే జీవితం, నా ప్రాణం పునరంకితం. నీ ఆసే నాకు ఆరాధనం, ప్రేమించే గుండె ఒక నందనం, అప్పగించానికే జీవితం, నా ప్రాణంబే పునరంకితం. నీ ఆసే నాకు ఆరాధనం. ఇదిగో చూశారు కదండి, ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. మసాలా అనేది ఇలా రుబ్బుకున్న తర్వాత ఉప్పు అనేది ఇప్పుడే చూసుకుని ఒక ప్లేట్లోకి ఎత్తేసుకోవాలండి. నాకైతే సరిపోయింది, మీరు కూడా ఇప్పుడే చూసుకోవాలి. ఓకే, వంకాయలు కూడా చల్లబడినాయి కదండి. ఇప్పుడు ఈ మసాలా అంతా వంకాయల్లో పెట్టుకుందాం.
చూసారా, ఈ విధంగా మసాలాని వంకాయలు నిండాని నింపుకోవాలి. ఇదిగోండి, మనకి ఈ మసాలా మిగిలింది కదా, దీన్ని కూర వండుకునేటప్పుడు వేసుకుందాం. వంకాయలు తీసి పక్కన పెట్టినప్పుడు నూనె అండి ఇది. ఇప్పుడు ఇదే ముందు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక చెంచా నూనె వేసుకొని ఒక అర చెంచా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడాక అర చెంచా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడే కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందామండి. వెంటనే ఉల్లికారం పట్టించిన వంకాయలు వేసేసుకుందాం. ఇక్కడి నుంచి అంతా తక్కువ మంట మీదే వంట చేయాలండి, గుర్తుంచుకోండి. వంకాయలు వేయగానే మిగిలిన ఉల్లికారం కూడా వేసేసుకుందామండి. ముందు తాలింపు వేసాం కదండి, ఈ వంకాయలన్నీ అందులో కలిసేలా బాగా తిప్పుకుందాం. 2 నిమిషాలకు ఒకసారి ప్రతి వంకాయని మసాలా బయటికి రాకుండా ఒక చెంచా తీసుకుని కిందది పైకి, పైది కిందకి అలాగే మొత్తం తిప్పుకోవాలన్నమాట. ఎక్కువ మంట లేకుండా తక్కువ మంట మీదే ఇలా 2 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటే మసాలా కానీ వంకాయ కానీ బాగా వేగుతాయి అన్నమాట. ఇక్కడి నుండి వంకాయలు మెత్తబడే వరకు అటు ఇటు మెల్లిగా తిప్పుకుంటూనే ఉండాలండి. వంకాయలు మెత్తబడితే మన ఉల్లికారం రెడీ అయిపోయినట్లే. కాలుతుంది చూసారా ఎంత బాగా ఉడికిందో లోపల కూడా. ఇంతేనండి, వంకాయ కనుక ఇలా ఉడికితే మన vankayaullikaaram రెడీ అయిపోయినట్టే. ఇక దింపేసి టేస్ట్ చేసి చూద్దాం. అద్దిరిపోయింది ఉల్లికారం, సూపర్.
అబ్బా సూపర్ టేస్ట్ అండి. Vankaya ullikaaram కలిసి నోట్లోకి వెళ్తుంటే మజారే మజా, సూపర్గా ఉంది. ఇలా ఉల్లికారం అంతా కలుపుకొని అన్నం తెల్ల అన్నం కనపడకూడదు అండి, అలా కలుపుకోవాలి ఈ కారాన్ని. వంకాయ దింపుతున్నానండి, చూసారా భలే ఉడికిందండి కాయ, చూసారా ఎన్న పూసలెక్క అయిపోతుంది. దీన్ని ఇలా ముద్దలో పెట్టుకుని అబ్బాబాబాబా, ఏదైనా పాతకాలం వంటకాలు పాతకాలం అయ్యానండి, అసలు ఆ రుచే వేరు. ఆ రోజు పెద్దవాళ్ళు ఏమీ లేకుండా సింపుల్గా ఇలా చేసి పెడితే కమ్మగా ఉండేది వంట. ఆ వంటని ఆస్వాదిస్తూ అందరూ లొట్టలేసుకుంటూ తినేవాళ్ళు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు మనం అదే వంటని చేసుకుని తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, సూపర్. Vankaya ullikaaram అండి. మనం వండేటప్పుడు నూనెలు ఏగుతుంది కదా, ఆ ఏగేటప్పుడు అసలు ఆ వచ్చే వాసనకి మనం ఉండలేం, ఎమ్మటే తినేయాలనిపిస్తుంది, అంత మంచి సువాసన వస్తుంది. కాయ కూడాను ఇప్పుడు తింటుంటే అంత బాగుంది రుచిగా. అబ్బా, వంకాయ కూర తినని వాళ్ళు కూడా ఇలా మనం ఉల్లికారంతో వంకాయ చేసి పెడితే ఒక మనిషి 5-6 కాయలు తింటాడు. ఇప్పుడు నేనే 4 కాయలు తిన్నా చూసారా, అంటే అంత రుచిగా ఉంటుంది. ఆ రుచికి దాసోహం అనాల్సిందే ఎవరైనా సరే. ఆ వాసనకు కానీ ఆ రుచికి కానీ అంత బాగుంటుందండి. లాస్ట్లో పెరుగన్నం వేసుకొని ఇలా వంకాయ ముక్క తుంచుకొని ఇలా ముద్దలో పెట్టుకుని తింటుంటే ఉంటుందండి. అబ్బా ఆ రుచే వేరండి. నాకు ఇలా చాలా ఇష్టం అండి పెరుగన్నంలో ఇలా నంచుకొని తింటాం. కూరగాయల్లో వంకాయ రారాజు అండి. మరి ఈ రారాజుకి ఉల్లికారం జోడిస్తే ఆకలి రాజ్యం అల్లల్లల్లల్ల ఆడిపోద్ది అనమాట. అది ఇలా తింటే ఇంకా అల్లల్లాడుద్ది. ఆత్మారాముడు శాంతించాడండి. నాకు మాత్రం చాలా సాటిస్ఫై ఉంది ఇవాళ ఈ వంటకం చేసుకుని తింటుంటే. ఫుల్లుగా సుష్టుగా రుచికరమైన ఉల్లికారం వంకాయతో బ్రహ్మాండంగా తిన్నానండి. మీరు కూడా ఎలాగ చేసుకోండి, ఎంజాయ్ చేస్తూ తినండి. అందరికీ ఎంజాయ్ అయ్యేవాడిని. మీరు ఇలా చేస్తే మాత్రం అలాగే ఉంటారు, అర్థమైందా? ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, bye.